నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త అన్ని వార్తలలో ఇచ్చిండ్రు, అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. అగ్నివీరుడా వందనం, యుద్ధక్షేత్రంలో నేలరాలిన తెలుగు బిడ్డ, ఆపరేషన్ సింధూర్ పాక్పై పోరాటం, జమ్మూ కాశ్మీర్లో అమరుడైన మురళి నాయక్. ఈ సత్యసాయి జిల్లా కల్లితండాలో చెందినటువంటి వ్యక్తి. మన జవాన్ వీరమరణం, సరిహద్దులో జరిగినటువంటి కాల్పులలో అసువులు బాసిన మురళి నాయక్. ఈయన ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి, మన తెలుగు వ్యక్తి. అన్ని పేపర్లో తెలుగు జవానుకు వీరమరణం అని చెప్పేసి ఇచ్చిండ్రు. ఏదేమైనప్పటికీ ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఆ TRnijam నుంచి అంటున్నాం. ఆయన ఆత్మకు 2 నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పేసి మనం అనుకుంటాను. మురళి నాయక్ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. అసలు పాక్తో పోరాడుతూ అమరుడైనటువంటి అగ్నివీర్ మురళి నాయక్ ఆపరేషన్ సింధూర్ కోసం జమ్మూ సరిహద్దుకు అంతకుముందే తల్లిదండ్రులతో ఫోన్లో కబుర్లు, తర్వాత గంట వ్యవధిలో అమరుడైన మురళి నాయక్. దానికి సంబంధించినటువంటి వార్తను ఒకసారి చూసుకుందాం. ఏంటంటే యుద్ధంలో అగ్నివీర్కి సంబంధించినటువంటి వాళ్ళు ఆయనకు వచ్చిన తర్వాత, జాబ్ వచ్చిన తర్వాత వద్దు బిడ్డ అని చెప్పేసి అంటే, లేదమ్మా ఒక్కరోజైనా నేను ఆ ఆర్మీలో పనిచేసి వస్తా, దేశం కోసం పనిచేసి వస్తా అని చెప్పేసి తల్లిదండ్రులను ఒప్పించి అక్కడికి వెళ్ళినటువంటి మురళి నాయక్ ఈరోజు అమరుడైండు. ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. నీ మరణం వృధాగానే పోదు, నీ యొక్క మరణం లిఖించబడ్డ అక్షరంతో లిఖించబడుతుంది. ఇది మంచి అది బాధతత్వం ఉదయంతో పేద కుటుంబంలో వచ్చినటువంటి మురళి నాయక్ గడ్డంతండ పంచాయతీ పరిధిలోని కల్లితండకు చెందినటువంటి శ్రీరామ్ నాయక్ జ్యోతిబాయి దంపతులకు మురళి నాయక్ ఒక్కరే సంతానం. వీరికి తండాలో 1.5 ఎకరం పొలం ఉంది. వ్యవసాయ పనులు అప్పుడప్పుడు తండాల్లో ఉంటారు. మురళి నాయక్ గురువారం రాత్రి 7 నుంచి 8 గంటల సమయంలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి సమాచారం అడిగాడు. ఆ తర్వాత 9 గంటల సమీపంలో స్నేహితులు వినోద్కు ఫోన్ చేసి సరిహద్దులలో భీకర పోరు జరుగుతుంది. ఇక్కడ పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్నాయి. నాకేమైనా జరిగితే మాత్రం మా తల్లిదండ్రులు మీరే చూసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు గట్టెక్కితే రేపు ఇక మనకి ఇబ్బంది లేదు, ఇక భీకర యుద్ధం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ స్నేహితులు మాట్లాడినని చెప్పేసి వార్తలు ఇచ్చింది. వాళ్ళ ఫస్టే వాళ్ళ తల్లిదండ్రులు వద్దు బిడ్డ, నీకు ఇది ఆర్మీ ఉద్యోగం వద్దు, ఒకనే కొడుకు అని చెప్పేసి అంటే, అమ్మ నేను ఒక్కరోజైనా యుద్ధంలో పనిచేస్తా, దేశం కోసం పోరాడతా అని చెప్పేసి ఆ తల్లిదండ్రులకు మెప్పించి పోయి ఈ రోజు వీరమరణం పొందిండు. కానీ ఆ తండ్రి మాత్రం ఎంత బాధతత్వం ఉదయంతో ఉన్నప్పటికీ నా కొడుకు ఈ దేశంతో ప్రాణాలు నాకు ఎంతో గర్వకారణంగా ఉందని చెప్పేసి బాధాతప్తమైన హృదయంతో ఏడుస్తా ఉన్నాడు. ఆ తల్లి ఆర్తనాదాలు ఒకసారి మనం వినొచ్చు. ఎందుకంటే ఎంత బాధగా ఆ యొక్క గుండెలు బాదుకుంటా ఉన్న తల్లి. ఒక్కడే కొడుకు మురళి నాయక్, ఆయన యొక్క ప్రాణం చనిపోయింది అనేది తల్లి జీర్ణించుకోలేకపోతుంది. కాబట్టి మరి అమ్మ, నీ యొక్క ఒక వీరుని అందించిన దేశానికి, ఆ వీరుడు వందల మంది ప్రాణాలను కాపాడి వీరమరణం పొందిండు. మా ఈ దేశానికి మాత్రం నీకు దేశం ఎప్పటికి రుణపడి ఉంటుందమ్మా అని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తాను. ఏదేమైనప్పటికీ ఈ పాకిస్తాన్ దుశ్చర్యలకు ఇక ఉపేక్షించేది లేదు. ఈ వీరమరణం పొందినటువంటి వాళ్ళకు ఆత్మకు శాంతి చేకూరంటే వాళ్ళ యొక్క ఉనికి లేకుండా చేయాలని చెప్పేసి ఆ ప్రజలు కోరుకుంటున్నారు. ఆ వార్త చూద్దాం. పాక్ మళ్ళీ భంగపాటు, 26 ప్రాంతాల్లో డ్రోన్ దాడులు తిప్పకొట్టిన భారత్. వాళ్ళ బుద్ధి మారుతుందా? మారదిగా. ఢిల్లీలో శుక్రవారం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రి దళాపతి general Anil Chauhan, army chief general Upendra Dwivedi, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోవల్, నౌకా దళాధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి, వాయుసేనాధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ వీళ్ళందరితోటి సమావేశం ఏర్పాటు చేసిండ్రు. సమావేశం ఏర్పాటు చేసి దాయ దేశం పాకిస్తాన్ మళ్ళీ భంగపాటు తప్పలేదు. రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో శుక్రవారం పగటిపూట అక్కడ ప్రశాంతంగా నెలకొన్నప్పటికీ చిక్కబడిన తర్వాత మరోసారి భారత్పై దుస్సాహసానికి ఒడిగట్టింది. 26 డ్రోన్లను భారత్ పంపిస్తే వాళ్ళ యొక్క వేషాలను చిత్తు చేసిండ్రు, వాటిని కూల్ చేసిండ్రు. బరితెగించిపోతుంది. దానికి సంబంధించిన ఆ దుర్మార్గానికి ప్రతికాష్టగా కాశ్మీర్లోని ఆ ఒక ప్రాంతం చిత్రాల వ్యవస్థకు చేరింది. వీళ్ళ బరితెగింపులకు ఇక ఆగేది లేదు. బరితెగించిన పాక్ పౌరులపై అటాక్, జనావాసాల లక్ష్యంగా దాడులు తిప్పికొడుతున్న భారత్. వాళ్ళ బుద్ధి ఎందుకు మారుతుంది? మారదు. కాబట్టి వాళ్ళని తిప్పికొట్టాలి, వీళ్ళకి ఏమైనా చేయాలి. ఇక మరి ఆ దేశ ప్రధానికి మరి నీకు ధైర్యం లేకుండా పోయి ఆ ట్యాంకర్లలో బంకులలో దాచుకుంటాను, మరి యుద్ధం చేద్దానికి నేను ముందుకు వస్తాను, నీ ధైర్యం ఏందో అర్థమైతలేదు. ఇక నిన్ను ఉపేక్షించారనేది అర్థమైతా ఉన్నది అని చెప్పేసి TRnijam నుంచి తెలియజేసింది. ఏదేమైనప్పటికీ నరేంద్ర మోడీ గారి వెంటే దేశమంతా ఉన్నది. మీరు మీకు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దేశం మీకు అనుకూలంగా మీ నిర్ణయానికి శిరస్సు వంచి మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తాను.